14వ తేదీన వధించి డేట్లు కూడా ఉంటాయి అక్కడ.
కూడా ఉంటాయి.
మొదటి నెల అంటే జనవరి అనుకోండి మన లెక్కలో, మన ఇండియా దేశపు క్యాలెండర్లో జనవరి.
అంటే జనవరి మన లెక్కలో, మన ఇండియా జనవరి, బైబిల్లో మొదటి నెల,
మరి బైబిల్లో సంవత్సరంలో మొదటి నెల, మన వాళ్ళేమో జనవరి మొదటి నెల.
జనవరి మొదటి నెల.
బైబిల్లో 14వ తేదీ రాత్రి భోగి పండుగని చలిమంటల కోసం కాదు, రాత్రి అంతా నిద్రపోకుండా కనిపెట్టి భక్తిలో ఉండాలనేది ఆచారం.
బైబిల్లో 14వ తేదీ రాత్రి పండుగ రాత్రి నిద్రపోకుండా కనిపెట్టి
వాళ్ళు కూడా దూరబంధాలకు అది పూచుకొని అలాగా ఆచరించారు.
బాగా ఆచరించారు.
నైట్ అంతా తొలి బిడ్డ సమర్థ్రి
నైట్ అంతా బడే రాత్రి
రక్తమును పూసుకొని కనిపెడుతూ ప్రార్థన చేసుకున్న ఇల్లు కాపాడబడింది.
రక్తమును పూసుకొని ఇల్లు కాపాడబడింది.
దాన్ని భోగి అని చలిమంట అనుకోకుండా నైట్ అంతా మేలుకునే పండగ దాన్ని.
భోగి అని అనుకోకుండా నైట్ అంతా పండగ దాన్ని.
తెల్లవారి సంక్రాంతి అంటే పొంగలు, క్రొత్త బియ్యముతో నైవేద్యము దేవుడికని.
తెల్లవారి సంక్రాంతి అంటే క్రొత్త దేవుడి
వీళ్ళు ఏ దేవుడికి మొక్కుతున్నారో నేను దాన్ని సమర్థించలేదు.
దాన్ని సమర్థించలేదు.
దేవత దేవుళ్ళు కరెక్టా అని మీరు నాకు క్రాస్ క్వశ్చన్లు వేయొద్దు. ముందు భక్తి అయితే వారు ఆ డేట్స్ ప్రకారంగా పాటిస్తున్నారు.
ప్రకారంగా పాటిస్తున్నారు.
ఏ దేవుడన్నా కానీ వాళ్ళు ఒకనాటికి వాళ్ళని నేను అయ్యా ఆ డేట్స్లో చెప్పబడిన దేవుడిని గురించే నేను ప్రకటిస్తున్నానని నా యెహోవా దేవుడి గురించి తర్వాత చెబుదును.
దేవుడన్నా కానీ
వీళ్ళు చెడగొట్టకపోతే వాళ్ళని, వారి అభిప్రాయాలు చెడగొట్టేశారు.
పోతే వాళ్ళని చెడగొట్టేశారు.
ఇప్పుడు ఏమని చెబుతాం? నేనేదని చెప్పకండి క్రిస్టియన్ వచ్చారు అంటారు.
వచ్చారంట.
సైతాన్ గాడు మామూలోడు కాదు, వాళ్ళని సువార్త నమ్మకుండా భలే క్రాస్ చేశాడు మన ద్వారానే.
సువార్త క్రాస్ చేశారు మన ద్వారానే.
మళ్ళీ ఎవరికైనా ఇషం పెట్టాలనుకోండి, అయ్యా నీ మీద నాకు కోపం ఉంది, నీకు ఇషం పెట్టాలనుకున్నా, మా ఇంటికి పిలిచా, ఇదిగో ఇషం కలిపా తిని సాగి తొందరగా సావు అంటే నువ్వు తాగుతావయా?
మళ్ళీ మా ఇంటికి పిలిచా, తాగుతావా?
ఏం చేయాలి నేను?
ఏం చేయాలి నేను?
బాగా వాషింగ్ చేయాలి. ముందు పాస్టర్లకు వాషింగ్ మిషన్లో వేసి మైండ్ని పూర్తిగా ఇండియన్స్కి సువార్త ఎలా చెప్పాలో నేర్చుకోండి.
వాషింగ్ చేయాలి. వాషింగ్ మిషన్లో వేసి మైండ్ని సువార్త ఎలా నేర్చుకోండి.
ఇండియా దేశానికి
దేశానికి
సువార్తను ఎలా చెప్పాలో ముందు నేర్పాలనేది నా యొక్క భారం.
సువార్త నేర్పాలనేది ఒక భారం.
అలాగే నా కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
మంచిది. ఈ యొక్క రాత్రి వేళ చిన్న ఉపదేశం, what is the will of God అనే అంశం చెప్తాను.
మంచిది. ఈ యొక్క రాత్రి వేళ చిన్న ఉపదేశం, what is the will of God అనే అంశం చెప్తాను.
అంటే దేవుని సంకల్పం అంటే ఏమిటి?
అంటే దేవుని సంకల్పం అంటే ఏమిటి?
సేవ అందరూ చేస్తున్నారు, అందరూ సేవ చేయమంటున్నారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసేస్తున్నారు.
సేవ అందరూ చేస్తున్నారు, అందరూ సేవ చేయమంటున్నారు, నచ్చినట్టు వాళ్ళు చేసేస్తున్నారు.
ఏదో ఒకట్లా ఏసే దేవుడు అని చెబితే సరిపోతుంది అనొచ్చు.
ఏదో ఒకటి చేసే దేవుడు సరిపోతుంది అనొచ్చు.
కానీ అసలు సేవ చేసే ఒక పద్ధతి ఉంది.
అసలు సేవ చేసే ఒక పద్ధతి ఉంది.
ఆ పద్ధతి ఏమిటో ఈ రాత్రి కొద్ది నిమిషాలు నేను మీకు అందజేస్తాను.
ఆ పద్ధతి ఏమిటో ఈ రాత్రి నేను అందజేస్తాను.
అమావాస్య గురించి అనేక మర్మాలు ఉన్నాయి.
అమావాస్య గురించి మర్మాలు ఉన్నాయి,
వాటన్నిటినీ నేను ఇక ఇప్పుడు చెప్పను.
నేను ఇక చెప్పను.
అమావాస్యలో ఆశీర్వాదం అంటే చీకటిలో కూడా నీకు ఆశీర్వాదం పుట్టుకొస్తుంది.
ఆశీర్వాదం అంటే చీకటిలో కూడా నీకు ఆశీర్వాదం వస్తుంది,
చీకటి నుండి నీకు వెలుగు వస్తుంది.
వెలుగు వస్తుంది.
లిమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు ఉదయించి వచ్చి ఉన్నది అనే అంశము మేము అది తీసుకున్నాం.
తేజరిల్లుము, నీకు వెలుగు అంశం తీసుకున్నాం.
సిస్టర్ చెల్లి జయమ్మ గారు ఇందాక వారి తల్లి గారి గురించి సాక్ష్యం చెబుతూ వచ్చి ఏడ్చారు.
తల్లి గారి గురించి సాక్ష్యం చెబుతూ ఏడ్చారు.
వెంగళాయపాలెం మా తల్లి అంటే నేనన్నాను, విన్నాననుకుందో వినలేదనుకుందో, సరే అమ్మా అమ్మకి అట్లయిందా, అయితే నేను రొట్టె ద్రాక్షారసం తీసుకొచ్చి అమ్మకు పెడతామమ్మా, అక్క నేను ఇద్దరం వస్తామన్నా.
నేనన్నాను, అనుకుందో, అయిందా వస్తామన్నా
సరిపోయిందిలే, పాస్టర్ గారికి వినపడలే నేను అన్నది అని తనలో తనేమనుకుందో, లేదు బ్రదర్ రొట్టె ద్రాక్ష
నేను అన్నది. బ్రదర్.